అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి కూడా పోవచ్చు. అయితే జాగ్రత్తగా ఉండండి. లోకల్లో డబ్బే అంత అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఇన్ని రోజుల నుండి మీ దగ్గర ప్రేమగా నటిస్తున్న వారంతా కూడా కుటుంబ సభ్యుల్లో కూడా మరి కొంతమంది, మరియు బయట బంధువులలో కూడా కొంతమంది, బయట స్నేహితుల్లో కూడా కొంతమంది మీతో ప్రేమగా ఉన్నది కేవలం మీ డబ్బు కోసం మాత్రమే అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుంటారు. మీకోసం కాదు అనే విషయాన్ని తెలుసుకొని మీరు చాలా బాధపడతారు. చింతించాల్సిన అవసరము లేదు. ఈ పరిస్థితి నుండి తొందరగా మీరు బయటకు రాగలుగుతారు. ఏది జరిగినా మన మంచికి అని గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. తొందరపాటు ద్వారా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. వివాహ జీవితంలో తేడాలు పెరగనివ్వకుండా చూసుకోండి. మీ ఖర్చులను అదుపులో ఉంచుకుంటేనే మంచిది. పొదుపు చేయటం వల్ల మీరు ప్రయోజనం పొందగలుగుతారు. మీ జ్ఞాన నైపుణ్యాలను పెంచడానికి ఇది మంచి సమయము. ఆతృతతోటి పెట్టుబడి ఏ విషయాల్లో కూడా మీరు పెట్టకూడదు. వ్యాపారాల్లో ఎక్కువ శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు ఈరోజు పరిష్కరించబడతాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకుంటారు. ప్రియమైన వారితో కొన్ని తేడాలు కూడా ఉండవచ్చు. ఈ రాశి వారు మాత్రం ఒక ప్రణాళిక చేసి దాని ద్వారా ప్రయత్నాలు చేయాలి. అప్పుడు మాత్రమే పనులు పూర్తవుతాయి. శత్రువులు ఈ రోజు ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తారు, కానీ వారు అలా ఉండరు. మీకు ఏదో హాని చేయాలని ప్లాన్లు చేస్తూ ఉన్నారు. మీరు మాత్రం అజాగ్రత్తగా ఉన్నారంటే మీకు సమస్యలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్రతి క్షణం కూడా జాగ్రత్తలు వహించడం వల్ల మాత్రమే మీకు శుభం కలుగుతుంది. ఈరోజు కుటుంబ సభ్యుల్లో పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో చింతిస్తూ ఉంటారు. బీపీ, షుగర్ టెస్ట్ చేయించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువ లేదా తక్కువ అయ్యే అవకాశాలు కూడా మరి ఈరోజు కనిపిస్తున్నాయి. ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. సమతుల ఆహారాన్ని సేకరించాలి. ఈరోజు మరి విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క కృషికి మరి ఎక్కువగా శ్రమించి శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. మరి వారి యొక్క అనారోగ్య సమస్యల కారణంగా వారు బాధపడుతూ ఉంటారు. తగిన దిశలో కదలడానికి ధైర్యం సరిపోకపోవచ్చు. కళా నైపుణ్యాలు బలోపేతం అనేవి చేయబడతాయి. తగిన దిశలో కదలడం అనేది సాధ్యమవుతుంది. ధైర్యం పెంచుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. సంబంధాల ప్రయోజనాన్ని అయితే పొందుతారు. ప్రేమికులైతే ప్రేమ విషయాల్లో సఫలీకృతం అవుతారు. వారికి ఉన్న అడ్డంకులను తొలగించుకుంటారు. దృష్టిని పెంచుకుంటారు. నిర్ణయ సామర్థ్యం అనేది పెరుగుతుంది. రిస్క్ తీసుకుంటారు.
ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. బాధ్యతలను కొనసాగిస్తారు. లక్కీ సంఖ్య 64, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. ఇక ఈరోజు మీరు పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివయ్యకు చందనం సమర్పించండి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.